పత్తి రైతులకు ముఖ్య గమనిక, మీరు అమ్మకానికి మిల్లుకు తీసుకే ముందు ఖచ్చితంగా CCI వాళ్ళ యాప్ ఏదైతే ఉందో కపాస్ కిసాన్ అనే యాప్ ఖచ్చితంగా మీరు డౌన్లోడ్ చేసుకొని మీరు స్లాట్ బుక్ చేసుకున్న తర్వాతనే మీ దగ్గరలో ఉన్న మిల్లుకి అయితే తీసుకెళ్ళాలి. మీరు ఎక్కడైతే ఏ స్లాట్లో ఏ మిల్లుకైతే మీరు స్లాట్ బుక్ చేసుకుంటారో ఆ మిల్లుకే ఖచ్చితంగా మీరు పత్తి తీసుకెళ్ళాలి. ఏ డేట్లో ఏ టైంకి రావాలనేది కూడా క్లియర్గా యాప్లో అయితే మెన్షన్ చేసి ఉంటుంది. ఇప్పుడు ఆ కిసాన్ కపాస్ యాప్ ఎలా ఇన్స్టాల్ చేయాలి ఏందనేది మీరు ఈ వీడియోలో చూడండి. ప్లే స్టోర్లోకి వెళ్ళండి. ఇలా యాప్లు ఇన్స్టాల్ చేసుకునేటప్పుడు మీరు ఖచ్చితంగా తగు జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఎందుకంటే సైబర్ నేరాలు సేమ్ అదే విధంగా ఉండే ఇంకో యాప్స్ కూడా మీకు ప్రవేశపెట్టవచ్చు. ఇక్కడ KAPAS Kapas Kisan KISAN అని మీరు మీ ప్లే స్టోర్లో సెర్చ్ చేయండి. ఇక్కడ సెర్చ్ చేసిన తర్వాత మనకు మల్టిపుల్ ఆప్షన్స్ అయితే చూపిస్తాయి. ఇక్కడ కిసాన్ కపాస్ కిసాన్ అనే యాప్ ఉంది కదా, ఇక్కడ కింద చూడండి the Cotton Corporation of India Limited. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి ఇది ఒకటే యాప్ వస్తుంది డైరెక్ట్. సో ఇప్పటికైతే ఏం ప్రాబ్లం లేదు, డైరెక్ట్ ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఇక ముందు ముందు సైబర్ నేరగాళ్ళు అయితే వాటిని పోలిన ఇంకో యాప్స్ కూడా ప్రవేశపెట్టవచ్చు, అందుకు జాగ్రత్తగా ఉండాలి. ఇలా యాప్ ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ మొబైల్ నెంబరు ప్లస్ OTP అనేది అడుగుతుంది. ఇక్కడ మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. మీ పాస్బుక్ ఏదైతే నెంబరు రిజిస్టర్ అయి ఉంటుందో అదే నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాలి. చేసిన తర్వాత జనరేట్ OTP, మీ మొబైల్కు OTP వస్తుంది. ఆ OTP 4 digits అంటే నాలుగు నెంబర్లు వస్తాయి. ఆ నెంబర్ మీరు ఇక్కడ ఎంటర్ చేయాలి. Verify OTP. ఇక్కడ సెలెక్ట్ బార్ కోడ్, ఇక్కడ వస్తున్న నెంబర్కు సెలెక్ట్ చేసుకోండి. The farmer is already register with the bar code. ఇక్కడ మీ ల్యాండ్ డీటెయిల్స్ అనేది ఇక్కడ చూసుకోండి. ల్యాండ్ డీటెయిల్స్, సో మీ ల్యాండ్ ఎంత ఉన్నది ఏందనేది చూసుకోవచ్చు. ఒక ఎకరానికి 7 క్వింటాల వరకు అయితే మనకి ఇప్పుడు అప్రూవల్ ఉంది. ఇక్కడ బుక్ ఏ స్లాట్, మీకు ఎక్కడ ఏ మిల్లు ఏంది అనేసి మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. మా దగ్గరలో ఉన్న మిల్లు శాలిగౌరారం కాబట్టి మేము శాలిగౌరారం సెలెక్ట్ చేసుకున్నాము. మా శాలిగౌరారం మండలంలో ఒకటే మిల్లు ఉంది కాబట్టి ఆ మిల్లు మేము సెలెక్ట్ చేసుకున్నాము. ఇక్కడ చూడండి, farmer left over quantity 7 క్వింటాల వరకు మనం ఇక్కడ మన పాస్బుక్లో ఉన్నది ఎకరం కాబట్టి ఎకరానికి 7 క్వింటాల వరకు మనం అయితే అమ్ముకోవచ్చు. సో ఇక్కడ మీ అప్రాక్స్ ఎన్ని క్వింటాలు అవుతుంది ఏందనేసి మీరు ఎంటర్ చేసుకొని మీకు ఏ డేట్లో కావాలి, ఈ 20 తారీఖు అనుకోండి, ఆ 20 తారీఖులో స్లాట్లు ఉన్నాయా, ఇక్కడ 20 తారీఖులో నో స్లాట్స్ అవైలబుల్. సో 21వ తారీఖు, ఇక్కడ 21వ తారీఖు ఉదయం 9 గంటల నుంచి 5 గంటల వరకు 34 స్లాట్లు అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ స్లాట్ నెంబర్ మీరు చూసుకోవచ్చు. ఇక్కడ మనం ఆ టైం సెలెక్ట్ చేసుకొని your slot has been successfully registered, your slot number has been accepted, for reference number you will be confirmation shortly based on slot. Okay, ఇలా ఫాలో అయిన తర్వాత మీరు మిల్లుకైతే పత్తి తీసుకెళ్ళొచ్చు.